అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఉచిత ఇసుక పాలసీ ఈ రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తుంది అని మనం అందరం కూడా నమ్ముతూ ఉన్నాం. ఎంచేతంటే ఈవేళ ఎవరైతే పేదవాడు ఇల్లు కట్టుకోవాలనుకున్నారో, భవనాలు నిర్మించుకునేటటువంటి వారు ఉన్నారో వారందరికీ, వారితో పాటు భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా ఒక పండుగ రోజుగా ఈ రోజుని అభివర్ణిస్తూ ఉన్నాం. అలాగే ఈ ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం అభినందనీయం. తీసుకొచ్చిన ఇసుక విధానం వల్ల సామాన్యులు భారీ ప్రయోజనాలు పొందగలుగుతారు అని అందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీకి అనుకూలంగా నెల రోజుల కంటే ముందుగానే ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రగతికి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బాటలు వేశారు. అంతేకాదు, ఫ్రీ శాండ్ పాలసీని తీసుకుని వస్తూ జీవో నెంబరు 43ని విడుదల చేయటం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాటలు వేయడానికే అనేది మనం అందరం ఆలోచిస్తున్నటువంటి విషయం. నాణ్యమైన ఇసుక ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అలాగే ఏ విధమైనటువంటి కొరత లేకుండా అన్ని వర్గాల ప్రజలకి కూడా అందుబాటులో ఉండి భవన నిర్మాణ వ్యవస్థ పరుగులు పెట్టాలి, కార్మికులందరూ కూడా సంతోషంగా ఉండాలన్నది ఈవేళ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలాగే గతంలో చూస్తే ఈ వైఎస్ఆర్ పాలన 5 సంవత్సరాల్లో ఇసుక మాఫియా కానీ మైనింగ్ మాఫియా కానీ చూస్తే మరి 50,000 కోట్ల రూపాయలకి పైగా మాఫియా చేసి వాళ్ళు అవినీతికి పాల్పడినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. అదే కాదు, పేదల ఇళ్ళు కట్టుకోవడానికి 5 లక్షలు కనుక ఒక పేదవాడి ఇంటికి ఖర్చు అయితే అందులో 3 లక్షలు ఆ పేదవాడు ఇసుకే గతంలో 5 సంవత్సరాల్లో చెల్లించాడు అంటే ఇది చాలా బాధాకరం. ఇందులో మానవత్వమే కనిపించదు అనేది మీకు మనవి చేస్తా ఉన్నాను. గృహ నిర్మాణ శాఖకి 68 లక్షల టన్నుల ఇసుక సరఫరా చేసినట్టు గత 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం 68 లక్షల టన్నుల ఇసుక సరఫరా చేసినట్టు వీళ్ళు రికార్డుల్లో చూపించి వాళ్ళంతా కూడా ఒక దోపిడీకి పాల్పడడం, పరోక్షంగా ఏదైతే జగనన్న కి బినామీ సంస్థ అయినటువంటి జేపీ వెంచర్స్ ఉందో ఆ వెంచర్స్ చెల్లించాల్సిన 800 కోట్ల రూపాయల్ని ప్రభుత్వం నుంచి రాయితీ ఇచ్చి ప్రభుత్వ ఖజానాకి గత ప్రభుత్వం గండి కొట్టింది. ఓ ప్రక్కన పేదవాళ్ళకి ఇళ్ల పేరుతో దానికి గండి కొట్టి ఇక్కడ మళ్ళీ ప్రభుత్వ ఖజానాకి 800 కోట్ల రూపాయలు వాళ్ళు గండి కొట్టారని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ వైసీపీ నేతలు మింగేసిన ఇసుకతో దాదాపు 10 లక్షలకి పైగా ఇళ్ళు కట్టవచ్చు అంటే ఎంత అవినీతి చేశారో, ఎంతమంది పేదవాళ్ళ ఇంటి కలని దూరం చేశారో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు అని చెప్పి మనవి చేస్తూ, ఇవాళ ఇదే ఇసుక పాలసీని నిరంతరం పర్యవేక్షిస్తూ, ఎంచేతంటే ఇవాళ ఉన్న స్టాక్స్ని రిలీజ్ చేయడం మొదలుపెట్టారు. రేపు ప్రొద్దున కన్జర్వేషన్లోంచి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా మరి ఏదైతే పర్యవేక్షణ అన్నది చాలా ముఖ్యం. అందులో కూడా ఎవరి యొక్క ప్రమేయం లేకుండా ఓ ప్రక్కన కలెక్టర్ కానీ, అలాగే డివిజన్కి వచ్చేసరికి ఆర్డీఓ వీళ్ళంతా కూడా కమిటీలో ఉండి, మైనింగ్ వాళ్ళు ఉండి వీటిని పర్యవేక్షిస్తూ ఉంటారు నిరంతరం అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఎప్పుడూ అంతేకాకుండా దీనిపైన ఎక్కడైనా అక్రమాలు కానీ ఇంకోటి కానీ జరగడానికి తావులేదు. ఇది ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి ఆలోచనతోటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఉచిత ఇసుక పాలసీని అమలు చేయాలని అందరూ చిత్తశుద్ధితో ఉన్నారు. అట్లాగే దీని మీద కూడా భవిష్యత్తులో డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీస్తో పాటు విజిలెన్స్ మానిటరింగ్ కూడా ఉండి అందరికీ కూడా సజావుగా సాఫీగా ఈ ఉచిత ఇసుక పథకం వర్ధిల్లేటటువంటి విధంగా జరుగుతుందని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తూ, ఇవాళ సుప్రీంకోర్టు, హైకోర్టు, NGT లాంటి ఏవైతే పర్యావరణ అనుమతులకు సంబంధించి కానీ న్యాయ వ్యవస్థకు సంబంధించి కానీ సంస్థలు ఉన్నాయో వాటన్నిటికీ లోబడి, వాటి షరతులకు నిబంధనలకు లోబడి పర్యావరణ హితమైనటువంటి ఇసుక సరఫరా అంతా కూడా ఈ రాష్ట్రంలో జరగబోతూ ఉంది. మానవాళి మనుగడకి ఎలాంటి అడ్డంకులు, అవరోధాలు లేనటువంటి విధానాన్ని భవిష్యత్తులో ఈ ప్రభుత్వం అమలు చేయబోతా ఉందని చెప్పి మనవి చేస్తూ, జిల్లాల స్థాయిలో శాండ్ కమిటీలు ఏర్పాటు చేసి అటు కలెక్టర్, ఇటు జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, మైనింగ్ అధికారులు, అలాగే వీరితో పాటు నిరంతరం విజిలెన్స్ మానిటరింగ్ తోటి ఈ కార్యక్రమం అంతా జరగబోతా ఉందని చెప్పి మనం చేస్తూ, నెల రోజులు తిరగకుండా ఉచిత ఇసుక పాలసీయే కాదు, మనం ఈ నెల రోజుల్లోనే ప్రజాప్రభుత్వం అంటే ఏం చేస్తుందో మచ్చు తునకగా కొన్ని కొన్ని అంశాలు ప్రభుత్వం ఏర్పడటంగానే ఇరిగేషన్ మీద O&M works అన్నింటినీ కూడా శాంక్షన్ ఇచ్చి ఎక్కడికక్కడ ఇరిగేషన్లో కానీ డ్రైనేజ్ వ్యవస్థలో కానీ ఎక్కడ తూడున్నా ఎక్కడ సిల్ట్ ఉన్నా వాటన్నిటినీ తొలగించేటటువంటి విధంగా ఓ ప్రక్కన రైతాంగాన్ని ఆదుకోవటం, మరో ప్రక్కన మళ్ళీ రైతుకి చెల్లించవలసినటువంటి డబ్బు ఏదైతే ఈ ప్రభుత్వం 1600 కోట్లు గత ప్రభుత్వం రైతాంగానికి ఇవ్వాల్సిన డబ్బుని పక్కదారి మళ్లించి కాంట్రాక్టర్లకు ఇచ్చుకుంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తక్షణం ఏప్రిల్ 27 నుంచి మొన్నటిదాకా ఉన్నటువంటి బిల్స్, పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ అన్నీ కూడా వాటికి రైతాంగానికి చెల్లించడం జరిగింది. ఇంకా కొద్దిగా ఏమైనా ఉంటే అవి కూడా క్లియర్ చేయటం మా యొక్క విధిగా ప్రభుత్వం భావిస్తూ ఉందని చెప్పి మనం చేస్తాం. అంతేకాదు, ఈవేళ ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, వితంతువులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళకి మాట ఇచ్చిన ప్రకారం 3000 పెన్షను 4000 చేస్తామని 4000 1వ తేదీనే చక్కగా వారికి అందించడం. దాంతోపాటు ఎప్పుడైతే మాట ఇచ్చారో ఆ మాట ఇచ్చిన నాటి నుండి ఏప్రిల్, మే, జూన్ నెలలు 3000, 7000 మొన్న 1వ తేదీని అందించడం. అలాగే పూర్తి స్థాయిలో వికలాంగులు కానీ లేకపోతే ఎవరైతే అనారోగ్యంతో బెడ్ రిడెన్ వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి 5000 ఉండే పెన్షన్ని 15,000 చేయటం. అట్లాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులకి సంబంధించి 3,000 పెన్షన్ని 6,000 చేసి అందించడం. ఇది ప్రజాప్రభుత్వానికి ఓ ప్రక్కన సంక్షేమం, మరో ప్రక్కన అభివృద్ధి, మరో ప్రక్కన అవసరాలు, మరో ప్రక్కన సేవలు, అన్నింటిలోనూ ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఇస్తూనే మరో ప్రక్కన మీరు గతానికి ఇప్పటికీ కూడా గమనించవలసినటువంటి తేడాని గమనించి గుర్తించి మీ స్వేచ్ఛ స్వతంత్రాల్ని ఎప్పటికీ కాపాడుకునేటటువంటి విధంగా మనం ఆలోచించాలి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలని మీకు అందరికీ మనవి చేస్తాం.